ఈరోజు ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఈరోజు ఈ ప్రభుత్వంలో మనకి ఎవరైతే డ్వాక్రా మహిళలకి రుణ పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచుతానని ఎన్నికల్లోకి ఇచ్చినటువంటి హామీని కూడా ఈ రోజు ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో హామీని కూడా నెరవేర్చిందని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటూ, ఈ రోజు మన ప్రభుత్వంలో మీరు ఒకటేసారి మీరు గుర్తు చేసుకోండి, ఈరోజు మొన్నటికి మొన్న తుఫాన్ వచ్చింది, విజయవాడ మొత్తం దాదాపు మునిగిపోయింది, మొదటి అంతస్తులు కూడా దాటి నీళ్ళు వచ్చాయి, కొన్ని లక్షల మంది నిరాశ్రయులయ్యారు. కానీ ఎక్కడో రాజభవనాలలో ఉండవలసినటువంటి ముఖ్యమంత్రి పేదవాడు నివసించేటువంటి ప్రాంతానికి పోయి నీళ్లలో తను నడిచి పది రోజులు అక్కడే ఉండి, అతను బస్సులోనే అక్కడే కలెక్టరేట్ లో ఉండి మొత్తాన్ని సాధారణ స్థితికి తీసుకొని వచ్చాడంటే ఇది కాదా ప్రజా పరిపాలన అంటే, ఇతను కాదా ప్రజా ముఖ్యమంత్రి అంటే అడుగుతా అడుగుతున్నాను నేను. ఇదే కాకుండా గతంలో ఎన్నడూ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వనంత మొత్తంగా వరద బాధితులకు సహాయం చేసే చర్యలకి ఈనాటి మన యొక్క ఎన్డీఏ ప్రభుత్వం పూనుకున్నది. మునిగిపోయిన ఇళ్లకి ఇరవై ఐదు వేల రూపాయలు, అలాగే మొదటి అంతస్తు వరకు మా కింద గిన మునిగినట్లయితే పదివేల రూపాయలు ఈ విధంగా ఇస్తూ వాళ్ళకి బియ్యం బ్యాళ్ళు అన్ని రకాలుగా వారికి పూర్తి స్థాయిలో ఆదుకున్నటువంటి ప్రభుత్వం మన యొక్క ఎన్డీఏ ప్రభుత్వం. చంద్రమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రులు, అటవీ శాఖ మంత్రులుగా ఉండి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి కొన్ని వేల పంచాయతీలకు ఒకటే రోజు గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డు నెలకొల్పి గిన్నీస్ బుక్ లో కూడా స్థానం సంపాదించాడు. ఇదే కాదు, గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఇప్పటికే నిధులను కూడా రిలీజ్ చేసి పంచాయతీలు అభివృద్ధి చెందుతూనే, గ్రామాలు అభివృద్ధి చెందుతూనే బాపూజీ కలలు కన్నటువంటి స్వరాజ్యం మనకు వస్తుందనేటువంటి నానుడిని నిజం చేస్తూ మన యొక్క గౌరవ పంచాయతీరాజ్ శాఖ మాత్యులు ఉప ముఖ్యమంత్రి గారు మన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఆయన కూడా ఈ రోజు ఒక ఎద్దుల బండికి రెండు ఎద్దులు సమంగా పరిగెత్తితే ఏ విధంగా అయితే మన గమ్యస్థానానికి చేరుకోగలుగుతామో, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని కొత్త పుంతలు తెక్కిస్తూ పరిగెత్తులు మనకి పరుగులు పెట్టిస్తున్నారు ఈ ప్రజా ప్రభుత్వంలో అని చెప్పి పరిపాలనా పరంగానే ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాదు, ఈ రోజు ఏదైతే మన యొక్క దేవాలయాల్లో పనిచేసేటువంటి మన యొక్క పూజారుల యొక్క జీతభత్యాలు కానివ్వండి, నాయ బ్రాహ్మణులకు సంబంధించిన జీతభత్యాలు కానివ్వండి, ఇవన్నీ కూడా పెంచడం జరిగింది. ప్రభుత్వం ఈ రోజు ఎంత స్థాయిలో ముందుకు పోతుందనంటే ప్రతి విషయాన్ని కూడా చాలా గట్టిగా చేసుకుంటూ ఈ రోజు ముందుకు పోవడం జరుగుతూ ఉంది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఏదైతే నీరు చెట్టు పనులు కానీ కాంట్రాక్ట్ చేసినటువంటి పనులని పార్టీల ప్రాతిపదికన చూసి ఆ కుటుంబాలలో ఎంతో మంది నష్టపోయేటట్టు, చాలా మంది ప్రాణాలు కోల్పోయేటట్టు చేస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే వాటికి ఈ యొక్క నిధులు రిలీజ్ చేసి వారందరినీ కాపాడేటువంటి ప్రక్రియకి శ్రీకారం చుట్టింది మన ఎన్డీఏ ప్రభుత్వం అని నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఇదే కాకుండా స్థానికంగా మనకున్నటువంటి సమస్యల పరంగా చూసుకుంటే శాసనసభ్యుడిగా నేను రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్య మీద గౌరవ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, నేను మన యొక్క సంబంధిత రైల్వే అధికారులను కానివ్వండి, సంబంధిత అధికారులందరినీ పిలిచి సమీక్ష పెట్టాం. అతి త్వరలోనే ఆ సమస్యకు పరిష్కారం తీసుకురాబోతా ఉన్నాం. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్యను కూడా మనం పరిష్కరించుకోబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా వర్షాలు వస్తే బిక్కు బిక్కుమంటూ సగిలేరు పరివాహక ప్రాంత ప్రజలు ఎప్పుడు ఇల్లు వచ్చి మా మీద పడిపోతాయా అని చెప్పి భయపడేటువంటి పరిస్థితి నుంచి ఆనాడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నేను నిధులు పదహారు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించి టెండర్స్ పిలిపిస్తే గతంలో పరిపాలించినటువంటి శాసనసభ్యుడు ఆనాటి వైఎస్ఆర్ ప్రభుత్వం నిధులను రద్దు చేసింది. ప్రజా సమస్యల పట్ల వీళ్ళకి చిత్తశుద్ధి లేదు అనేదానికి ఇంతకంటే నిదర్శనం మనకు అవసరం లేదు అని తెలియజేస్తూ నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, సగిలేరు మృత ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి ఈ వేదిక ద్వారా ఒకటే హామీ ఇస్తా ఉన్నాం, రాబో రోజుల్లో రిటైనింగ్ వాల్ నిర్మిస్తాం. మీరు సురక్షితంగా ఎంత పెద్ద వాగు వచ్చినా అధైర్యపడవలసిందో భయపడవలసిన పని లేకుండా దాని మీద మేము సురక్షితంగా గోడ నిర్మాణం చేసి మీకు మేలు మేలు చేయబోతున్నాం అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను నేను. ఇదే కాదు ఇదే కాదు మనకి నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ నగర పంచాయతీ కాదు, ఈ నియోజకవర్గం మొత్తం కూడా త్రాగునీటి సమస్యతో అల్లాడిపోతా ఉన్నది. నేను నగర పంచాయతీలో త్రాగునీటి